హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మనం చెప్పిన విధంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్రతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే నల్లమల్ల అటవీ ప్రాంతంలో కూడా భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా చెదురుమదురుగా అయితే ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. ఇది ఇలాగ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తుఫాను ముప్పు ఏమైనా ఉందా? బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర తుఫానుగా మారి ఎటువైపుగా పయనించే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. దాదాపు ఇప్పుడు మనం చెప్పేదే క్లియర్ కట్గా తుఫాను తీరాన్ని తాకే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం అయితే ఏర్పడింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరగా బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే స్థిరంగా కొనసాగుతుంది. ఇది రేపటికి బలపడి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అది ఎల్లుండికి ఇంకాస్త బలపడి తుఫానుగా మారే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై ఆరో తారీఖున ముఖ్యంగా ఇది ఇటు బంగ్లాదేశ్ అలాగే కోల్కతా మధ్యలో మధ్య ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. దాదాపు యాభై పర్సెంట్ కోల్కతా ఈ ప్లేసెస్లో, వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో మరొక యాభై శాతం ఇటు ముఖ్యంగా బంగ్లాదేశ్ దేశంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ రెండు ప్రాంతాల్లో ఇటు బంగ్లాదేశ్ దేశం లేదంటే ఇటు కోల్కతా ప్రదేశం అంటే వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో ఈ రెండు ప్రాంతాల్లో ఎక్కువగా అయితే తీరాన్ని తాకే అవకాశం ఉంది. కాబట్టి ఈ తుఫాను ముప్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ ఎలాంటి ముప్పు అయితే లేదు. కాబట్టి ప్రజలు కానీ అలాగే ముఖ్యంగా రైతులు కానీ ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడుతున్న తుఫాన్ అయితే మాత్రం పూర్తిగా కూడా బంగ్లాదేశ్ లేదంటే వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం సాయంత్రం సమయంలో అక్కడక్కడ రానున్న రోజుల్లో వర్షాలు ఉంటాయి. కానీ ఎండల తీవ్రత వచ్చే వారం పాటు పూర్తిగా కూడా భారీగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏపీ తెలంగాణ ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు కేరళని ముఖ్యంగా ముప్పై ఒకటో తారీఖున తాకే అవకాశం ఉంది. ఏపీని ఐదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో అయితే ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు తాకే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా నైరుతి ఋతుపవనాలు ఎప్పుడు తాకుతాయి, అలాగే తుఫాను ఎక్కడ తీరాన్ని తాకుతుంది, ఎప్పుడు తీరాన్ని తాకుతుంది, అలాగే ప్రస్తుతం ఎక్కడ వర్షాలు కొనసాగుతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఈ రోజు రాత్రి సమయంలో రాయలసీమతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇప్పటికే ఉత్తరాంధ్ర మధ్యాంధ్రలో భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. Thank you అండి.